Jack Javeed YouTube channel open చేస్తే చాలా షార్ట్ ఫిల్మ్స్ అయితే ఉన్నాయి.
ఆ! ఆ!
అందులో ముఖ్యంగా పెద్ద ప్రాజెక్ట్ ఒకటి ఉంది, ఏది ప్రాజెక్ట్ ఎక్స్ అనేది ఒకటి ఉంది.
ఓకే. హ్మ్.
సో కొంతమంది అంటున్నారు ఇది ఎక్కడో చూసినట్టుంది, రిపీట్ అయినట్టుంది అని ఆ, అంటున్నారు.
హ్మ్.
దీంట్లో కొత్తదనం ఏముంది అని ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఏమంటారు మీరు?
ఇప్పుడు ఇది ఈ షార్ట్ ఫిల్మ్‌లో కొత్తదనం ఏమిటంటే, మీరు చానా మూవీస్ చూసింటారు.
పెద్ద పెద్ద ఇండస్ట్రీలో హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, కాస్టింగ్ కౌచ్ అనేది ఒక పెద్ద వినికిడి వినపడుతుంది మనకి.
హ్మ్. ఆ! ఆ!
సో అలాగే Madanapalle లో కూడా ఈ కాస్టింగ్ కౌచ్ ఉందని మీరు భావిస్తున్నారా?
మేము ఒక, ఒక షార్ట్ ఫిల్మ్ అయితే పేరొద్దు గాని, అది తీసినప్పుడు ఒక అమ్మాయి వచ్చి నాకిలా
మీ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మొత్తం అన్ని ట్రైలర్స్ రూపంలోనే ఉన్నాయి.
హ్మ్.
ఎందుకు ఫుల్ ఫ్లెడ్జెడ్ గా మూవీస్ లేవు దాంట్లో?
ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అంటే నేను కొంతమందిని ఇప్పుడు నేను ఒక స్టోరీ అనుకున్నప్పుడు, అది మనం తీసేకి వెళ్ళినప్పుడు షూట్‌లో
చాలా మంది షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళు Madanapalle లో చాలా చాలా మంది ఉన్నారు.
చాలా మందున్నారా? ఓకే. ఓకే.
వాళ్ళల్లో మీకు నచ్చిన డైరెక్టర్ చెప్పండి, అతని గురించి చెప్పండి.
నెగెటివ్ స్ప్రెడ్ చేసుకుంటున్నారు తప్ప, వాళ్ళకి వాళ్ళు నేను డెవలప్ అవ్వల్లా, నేను చేసుకోవాలా అని.
ఓకే, Jack Javeed గారు, మొత్తానికైతే మీరు చాలా షార్ట్ ఫిల్మ్స్ లో చాలా తీశారనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
అందులో ఏదైనా ఒక నెగిటివ్ కామెంట్ చూసి మీరు నిరుత్సాహపడి అబ్బా ఏంద్ర వీడు ఇంత మాట అన్నాడు అనే టైప్ లో ఫీల్ అయ్యారా?
ఆ!
లేకపోతే ఇంకో ఇంకా షార్ట్ ఫిల్మ్స్ తీసింటారు, ఏంద్రా ఈ షార్ట్ ఫిల్మ్ ఇంత దరిద్రంగా తీశాను, నాకే అసహ్యంగా ఉంది అనిపించిన రోజులు ఏమైనా ఉన్నాయా?
ఆ! ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఎప్పుడో ఒక రోజు నలుగురు గుర్తుపడతారు. ఒక ఫేమ్ వస్తుంది అనే ఉద్దేశ్యంతో.
సో Jack Javeed గారు, మొత్తానికి బయట టాక్ అయితే భలే నడుస్తుంది మీ గురించి.
ఓకే.
బయట యాక్టర్స్ దగ్గర బాగా డబ్బులు లాగుతారంట, ఎంత మాత్రం నిజం ఇది?
ఎందువలనంటే నేను దానివల్ల నేను కూడా హైప్ అవ్వచ్చు. అతను కూడా అవ్వచ్చు.